హడావుడిగా టిడ్కో ఇళ్లు కట్టబెట్టారు. ఇంట్లో చేరకపోతే ఇంకెవరికైనా ఇచ్చేస్తామంటూ మెడపై కత్తి పెట్టారు. నాణ్యత, తగిన వసతులు ఉన్నాయో లేదో కూడా పట్టించుకోలేదు. కాగితాలపై సంఖ్య చూపుకునేందుకు పేదల్ని బలి చేశారు. ఇళ్లల్లో చేరిన తర్వాత ఎదుర్కొంటున్న ఇబ్బందులపై ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కనికరించలేదు. వైసీపీ సర్కారు నిర్వాకంతో పెనం మీద నుంచి పొయ్యిపై పడినట్లయింది అనేక మంది పేద, మధ్యతరగతి ప్రజల పరిస్థితి.
వాటర్ చాలా ప్రాబ్లంగా ఉంది. మోసుకొని తెచ్చుకునే వయసు కాదు మాది. వచ్చినా కూడా మురికి నీళ్ళు వస్తున్నాయి. ఆ మురికి నీళ్ళు తాగటం వల్ల మాకు ఎలర్జీలు వస్తున్నాయి. హాస్పిటల్కి పెట్టుకునేమా లేకపోతే ఈడ ఉండేమా? నీళ్ళు ఇవ్వకుండా ఇల్లు ఇచ్చి ఏం లాభం అండి? ఏం చేసుకుంటాం చెప్పండి? ఎక్కడో ఉండేవాళ్ళం, అక్కడి నుంచి వచ్చి ఇక్కడికి నీళ్ళకి ఇబ్బంది అంటే మేము పడలేకపోతున్నామండి.
నేను నడవలేను, రాలేను, నాకు నీళ్ళు లేవు, ఒక్క సుక్క మంచినీళ్ళు కూడా లేవు. ఎయ్యి రాటల్లా వచ్చినా ఒక బిందె అర బిందె వస్తున్నాయి, ఒకనాడు వస్తున్నాయి, ఒకనాడు రాటల్లా. నేను తెచ్చుకోలేను బయటికి పోయి, నాకు ఎవరు లేరు. మురికి నీళ్ళు దాటితే రోగాలు వస్తున్నాయి కయ్యా, మరి రోగాలు వస్తే ఎవరు చదువుతారు? చూయించేవాళ్ళు కావద్దు. ఎప్పుడన్నా ఒకనాడు తెప్పించుకుంటేనాను అయ్యా ఎన్నాళ్ళు వస్తాయి ఒక డబ్బా నీళ్ళు.
గుంటూరు అడవి తక్కెళ్లపాడు, వెంగళాయపాలెం టిడ్కో గృహ సముదాయాల్లో నివసించే ఎవ్వరిని కదిలించినా ఇలాంటి ఆవేదనే వ్యక్తమవుతోంది. ఇళ్లకు అద్దెలు చెల్లించే భారం తప్పుతుందని, సొంతింటి కల నెరవేరుతుందని ఆశించిన వారి ఆశలపై గత ప్రభుత్వం నీళ్లు చల్లింది. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో 70% పైగా పూర్తయిన టిడ్కో ఇళ్లను ఎక్కడికక్కడే వదిలేసిన జగన్ సర్కారు కేవలం రంగులేసి హడావిడిగా లబ్ధిదారులకు అప్పజెప్పింది. ఆ తర్వాతైనా ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పించకపోవడంతో అప్పటి నుంచి లబ్ధిదారులు సమస్యలతో సావాసం చేస్తున్నారు. కనీసం తాగునీరు కూడా లభించక అగచాట్లు పడుతున్నారు. వైసీపీ ప్రభుత్వం 2024 జనవరిలో లబ్ధిదారులకు ఇళ్లు అప్పగించినప్పటికీ ఇక్కడ ఎలాంటి వసతులు లేకపోవడంతో నివసించేవారు ఆసక్తి చూపలేదు. టీడీపీ హయాంలో నిర్మించిన గృహ సముదాయాల్లో పెరిగిన పిచ్చి మొక్కల్ని కూడా జగన్ సర్కారు తొలగించలేదు. భూగర్భ మురుగుపారుదల వ్యవస్థ పనులు పూర్తి చేయలేదు. ఈ ఇళ్లు నివాసయోగ్యంగా లేవని చాలా మంది అద్దె ఇళ్లలోనే ఉంటూ వచ్చారు. కొంతమంది మాత్రమే టిడ్కో ఇళ్లలో నివాసం ఉంటున్నారు. కూటమి ప్రభుత్వం రాకతో నమ్మకం ఏర్పడిన మరికొందరు ఇక్కడ నివసించేందుకు ముందుకొచ్చారు. ఇప్పటికీ ఇక్కడ సమస్యలు తొలగలేదు. నామమాత్రంగా నీరు సరఫరా చేస్తున్నారని, అది కూడా మురుగునీరులా ఉంటోందని వాపోతున్నారు.
7 నెలలు అవుతుంది నేను వచ్చిన కాంచి వాటర్ సరిగ్గా వదలట్లేదు, వదిలిని కూడా బాగోవట్లేదు. ఇంటి ముందు చెత్త అది కూడా క్లీన్ చేయట్లేదు, కాలువలు అవి కూడా బాగోలేదు. పిల్లలు తాగటం వల్ల, మనం తాగటం వల్ల కొంచెం రోగాలు, తర్వాత ఎలర్జీ లాంటివి అవి వస్తూ ఉన్నాయండి. మేమేం కూలి పనులు చేసుకునే వాళ్ళమండి. నీళ్లు మిల్లన వాటర్ పెట్టి డబ్బులు పెట్టి కొనుక్కోవాలంటే మాకు కుదరదు కదండి.
కాదు, దూరావారం నుంచి వచ్చాము, ఏదో ఇల్లు ఇచ్చారని. ఇక్కడేమో నీళ్లు బాగోట్లేదు. అవి పోసుకుంటే దురదలు వస్తున్నాయి, పిల్లలకి బాగోట్లేదు, పిల్లలు విరోచనాలు, వాంతులు. వాళ్ళు మళ్ళీ వాళ్ళకి మందులు వేయించుకున్నాం, మేము కూలీ నాలే చేసుకునే వాళ్ళమా. పింఛన్లు కూడా ఆడకు పోయి సచివాలయం తెచ్చుకోమంటున్నారు. మరి రేషన్ మేము రాలేదు. ఇక ఎట్టా ముసలా ముతకోళ్ళం ఏం చేయాలి మేము?
వాటర్ మోసుకోవాల్సి వస్తుంది కుళాయి పంపుల కాడ నుంచి. అపార్ట్మెంట్లు అంటే first floor, second floor, third floor కంటే వెళ్ళి మోసుకోలేం కదా. ఆ వాటర్ కూడా మురికి మురికిగా వస్తున్నాయి. క్లీనింగ్ అంటారా, ఇంకా మున్సిపాలిటీ వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళు చేయరు. పిచ్చి మొక్కలు అన్నీ వచ్చి పాములు వస్తున్నాయి.
స్లాబుల నుంచి నీరు చెమ్మగా కారడం, పైపులైన్ల నుంచి లీకేజీలు, ఎక్కడికక్కడ మురుగు నిలిచిపోవడం వంటి సమస్యలతో టిడ్కో గృహ సముదాయాల్లో నివసించేవారు పడుతోన్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. పాముల సంచారం నిత్యకృత్యమైంది.
నీళ్ళు వస్తున్నాయి. 16 మంది ఇప్పుడు వచ్చిన నలుగురికే సరిపోవట్లేదండి. 16 మందిలో ఎట్ట సరిపోతాయండి వాటర్? అన్నిటికీ ఇబ్బందిగానే ఉందండి. వచ్చాం కానీ ఇల్లు ఇచ్చాడని దేనికి అన్నిటికీ ఇబ్బంది పడుతున్నాం.
ఎక్కడికక్కడ లీకేజీలు. అబ్బో ఉండలేమండి, ఈ నీళ్ళు తాగలేమండి, రంగు మారుతా ఉంటాయి. ఎట్టాగ మరి వచ్చే నీళ్ళు అయ్యే పైన వాళ్ళు బాగు చేపించామన్నారు. ఎక్కడా ఉండలేము, వెళ్ళలేము.
అదేమంటే ఇళ్లల్లోకి రాకపోతే ఇల్లు ఖాళీలు చేస్తామంటున్నారు, ఎవరికొన్న ఇస్తామంటున్నారు. వస్తేనేమో మాకు నీళ్లు ప్రాబ్లము. మేము 8 మంది ఉన్నాం ఈడ. 8 మందికి మనిషికి వచ్చి 2 బకెట్లు 3 బకెట్లే మాకు వస్తుంది నీళ్లు. ఇప్పుడు నేను పసిపిల్ల కోసం అయ్యో 2 డబ్బాలు నేను మోసుకుంటున్నాను. మరి రోజనే నేను ఇంత లావుగుండి నేను పైకి ఎలా మోయగలుగుతాను 3వ ఫ్లోర్లోకి?
టిడ్కో ఇళ్లలో ఉంటోన్న వారికి పింఛన్లు, రేషన్ సరుకులు ఉన్న చోట అందడం లేదు. వాటి కోసం ఎక్కడో ఉన్న సచివాలయాలకు వెళ్లాల్సి వస్తోంది.